నా గురించి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్పు బాబాయ్. నీ గురించే కాదు, వాడి గురించి కూడా చెబుతాను. ఏంటి బాబాయ్ అది? నీ నోటి ద్వారా బయటకు వెళ్ళేదాని గురించి, నీ ఫ్రెండ్ నోటి ద్వారా లోపలికి వెళ్ళేదాని గురించి చెబుతాను, ఇక విను. కడుపుకు ఆకలి వేసినప్పుడు మాత్రమే నోటి ద్వారా మంచి ఆహారాన్ని లోపలికి పంపితే ఆరోగ్యం. అలా కాక కంటికి ఆకలి వేసినప్పుడల్లా తింటే అది రోగం. ఇక నీ సంగతి, నోటు నుంచి బయటికి వచ్చే మాట ఔషధంలా లేకపోయినా పర్వాలేదు, కానీ మనసు విరిచి ప్రాణాలు తీసే విషంలా ఉండకూడదు. మరి మా ఇద్దరి పరిస్థితి ఏంటి బాబాయ్, ఏం చేయమంటావు? జస్ట్ షట్ your mouth, అంతే, సింపుల్. జై హింద్.